నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ రివ్యూ ఏంటంటే, మన రాజాసాబ్ సినిమా అయితే సింగిల్గా రిలీజ్గా సోలో రిలీజ్ అయితే అవ్వబోతుంది. ఏంటంటే జననాయకన్ సినిమాకి హైకోర్టులో ఊరటైతే లభించలేదన్నమాట విజయ్ గారి సినిమా. దాని గురించి మనం ఏంటి ఆ విశేషాలన్నీ మనం తెలియజేసుకుందాము. Welcome to Chenchaiah Vlogs అండి. మరొకసారి thank you so much మీరందరూ నన్ను ఇంతలా సపోర్ట్ చేసినందుకు. రాజాసాబ్ సినిమా అయితే ఈ పండక్కి జనవరి 9న గ్రాండ్ రిలీజ్, సోలోగా రిలీజ్ అయితే వరల్డ్ వైడ్ రిలీజ్ కాబోతుంది. జననాయకన్ సినిమా నేను నిన్న కూడా వీడియో పెట్టాను. జననాయకన్ సినిమాకి రాజాసాబ్ సినిమాకి ప్రీమియర్స్ ఎలా బుక్ అవుతున్నాయి, అడ్వాన్స్ బుకింగ్స్లో ఏది ఇదిగా ఉంది అని చెప్పి కూడా. సో కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సెన్సార్ బోర్డు సభ్యులు స్టార్టింగ్లో UBA certificate ఇచ్చారు. అయినా కూడా మళ్ళీ ఎందుకో దాన్ని రివ్యూ చేయాలని చెప్పి సినిమానైతే హోల్డ్లో పెట్టడం జరిగింది. అందువల్ల జననాయకన్ సినిమా టీం అయితే కనుక హైకోర్టుని కన్సల్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో హైకోర్టులో అయితే విజయ్ గారి లాస్ట్ సినిమాకైతే ఊరటైతే లభించలేదు. సో సినిమాకైతే హోల్డ్లో అయితే పెట్టడం జరిగింది. సినిమా అయితే రిలీజ్ అవ్వడం ఇంకా కష్టమే. సో ఇంకా మన రాజాసాబ్ సినిమా అయితే మాత్రం వరల్డ్ వైడ్ గ్రాండ్ రిలీజు అవబోతుందన్నమాట. సో ఆ సినిమా గురించిన విశేషాలు అయితే మనం పంచుకుందాం ఇంకా. సో ఇకపోతే సినిమాలోకి ఎంటర్ అయితే కనుక 8వ తేదీ నైట్ మనకి ప్రీమియర్స్ అయితే పడబోతున్నాయి. ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లో అయితే బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయాయి అనమాట. ఇవాళ నైట్కే, రేపు నైట్కే కాబట్టి సినిమా బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోవడం అయితే జరిగిపోయింది. సో రాజాసాబ్ సినిమా ఇప్పటికే మనకి world wide collections, premieres, advance bookings మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే ఆల్మోస్ట్ ఒక ఓవర్సీస్లోనే 1.1 మిలియన్ కలెక్షన్స్ అయితే ఇప్పటిదాకా అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. అలాగే ఫస్ట్ డే అడ్వాన్స్ మూవ్స్ ద్వారా ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్ 23 కోట్ల కలెక్షన్స్ అయితే ఆల్రెడీ వచ్చేసింది అనమాట. ఇవి అఫీషియల్ లెక్కలు మాత్రమే నేను చెప్పేది. అడ్వాన్స్ బుకింగ్స్ మాత్రమే ఇప్పటి వరకు 23 కోట్లు అయితే వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత వరల్డ్ వైడ్ విత్ ఓవర్సీస్తో కూడా కలుపుకుంటే కూడా కనుక దాదాపు ఒక 45 నుంచి 50 కోట్ల వరకు ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ అయితే జరిగిపోయాయి. ఇది గ్రాసు. సినిమా అయితే మాత్రం హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ మధ్య ఉంది. అలాగే మన శంకర వరప్రసాద్ గారి సినిమా కూడా బుక్ my షోలో ఆల్మోస్ట్ 200K interest అయితే చూపిస్తానన్నమాట ప్రేక్షకులు. సినిమా మీద అయితే ఈసారి సంక్రాంతికి వచ్చే సినిమాలు అన్ని బిజినెస్ అయితే మాత్రం ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. రాజాసాబ్ కానీ, మనశంకర వరప్రసాద్ కానీ, అలాగే ఎట్లు భక్త మహాశయులు రవితేజ గారి సినిమా కానీ, అనగనగా ఓ రోజు సినిమా కానీ, నవీన్ పోలిశెట్టి గారిది, అలాగే మన నవీన్ పోలిశెట్టి గారిది, అలాగే మన శర్వానంద్ గారి సినిమా నారీ నారీ నడుమ మురారి, దాంట్లో శ్రీ విష్ణు గారు కూడా నటిస్తున్నారు. ఆల్మోస్ట్ 850 కోట్ల రూపాయల ప్రీరిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. ఈ సంక్రాంతి అయితే ప్రేక్షకులందరికీ పండగే అని చెప్పుకోవచ్చు. రాజాసాబ్ సినిమా స్టార్టింగ్ బుకింగ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే హ్యూజ్గా ఉండడం వల్ల, అది కల్కి 2 కల్కి సినిమా తర్వాత రావడం వల్ల అయితే సినిమాకి అయితే బడ్జెట్ అయితే బలంగా ఏర్పడింది. ఇది కేవలం ప్రభాస్ గారి యొక్క స్టామినాతోనే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే డైరెక్టర్ కానీ అలాగే నిర్మాత కానీ వీళ్ళు పాపులర్ అవ్వకపోవడం, పాన్ ఇండియా వైడ్ వీళ్ళు కొత్త కాబట్టి, సో సినిమా ఓన్లీ మన ప్రభాస్ గారి స్టామినా మీదే మనకి బుకింగ్స్ అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే బుకింగ్స్ అయితే మాత్రం ఓ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు జననాయకన్ సినిమా కూడా రిలీజ్ కష్టం అవుతున్నప్పటికీ సో సినిమా మీద అయితే మాత్రం మరిన్ని కలెక్షన్స్ వచ్చేదానికైతే మాత్రం స్కోప్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇంతకుముందు చెప్పుకున్నట్టే ప్రెడిక్షన్స్ అయితే మాత్రం 150 క్రోర్ ప్లస్ అయితే ఫస్ట్ డే అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Including premieres, first day collections కలుపుకొని 150 క్రోర్ ప్లస్ మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు రాజాసాబ్ సినిమాకి. అలాగే ఇదొక యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు సోలో రిలీజ్ అనేది. ఎందుకంటే కాంపిటీషన్ లేదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కలెక్షన్స్ అయితే వసూలు చేసేదానికి అయితే అవకాశం ఉంది. అలాగే బ్రేక్ ఈవెన్ అవ్వాలి అని అంటే ఆల్మోస్ట్ 10 మిలియన్ ఓవర్సీస్ 10 మిలియన్ దాకా రావాలి. అండ్ 7 పాయింట్ నార్త్ అమెరికాలోనే అన్ని లాంగ్వేజెస్లో కలుపుకుంటే 10 మిలియన్ ప్లస్ రావాలి. ఇది హ్యూజ్ ప్రైస్ అనమాట. చాలా ఎక్కువ ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. Second biggest business for Prabhas ఇదైతే మాత్రం. నార్త్ అమెరికాలో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 10 మిలియన్స్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఏ రేంజ్ ప్రభావం ఉందో ప్రభాస్ సినిమాలకి పాన్ ఇండియా అలాగే world wide. The one and only Indian biggest super star Prabhas, ఆయన సినిమా ప్రభావం మీరు చూసుకోవచ్చు. 10 మిలియన్ బిజినెస్ అయితే జరిగింది ఓవర్సీస్లో, అది నార్త్ అమెరికాలో. అది కొట్టాలంటే 10 మిలియన్ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 10 మిలియన్ అయితే కలెక్షన్స్ అయితే సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇంకా సినిమా కూడా కొంచెం పికప్, మంచి మౌత్ టాక్ వస్తే కనుక advance bookings plus one day కలుపుకొని ఒక 2-3 మిలియన్స్ కవర్ చేస్తే సో లాంగ్ రన్లో 10 మిలియన్ వచ్చేదానికి స్కోప్ ఉంటుంది. లేదంటే కొంచెం సినిమాకి కష్టమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా సరే అడ్వాన్స్ బుకింగ్స్, ప్రీమియమ్స్ ద్వారానే ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేసుకుంటే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. ఎలాగో ప్రభాస్ గారి స్టామినా తెలుసు కాబట్టి మీ అందరికీ మంచిగా రన్ అయితే లాంగ్ రన్ అయితే కొనసాగేదానికి అవకాశం ఉంది. సినిమా కూడా మంచిగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇదండి మన రాజాసాబ్ సినిమాకైతే మాత్రం సోలో రిలీజ్. సో ఇంకా కలెక్షన్ల సునామీ అయితే వేటాడాలి. హిందీలో కూడా మంచిగా కలెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. సో ఇదండి మన వ్లాగు. 150 నుంచి 200 ప్లస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు Chenchaiah vlog signing off. Bye bye.